Welcome to First Guru TV. శివుని మెడలో పామును ఎందుకు ధరిస్తారు ఆయన, ఆ పాము పేరేంటి మనం ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు కనుక మహాశివుని భక్తులైనట్లయితే మన First Guru TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మహాశివునికి సంబంధించి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా First Guru TV. ఇక మహాశివరాత్రి రోజున చాలా మంది మనందరం కూడా ఉపవాసం ఉంటాం. శివునికి ప్రత్యేకమైనటువంటి పూజలు ప్రార్థనలు కూడా చేస్తూ ఉంటాం. శివుని రూపంలో ఇతర దేవతల కంటే కూడా ఆయన యొక్క రూపం కొంత భిన్నంగా ఉంటుంది కాబట్టి ఆయన్ని మనం కొలుస్తూ ఉంటాం. అలాగే పరమశివుడు ఎప్పుడు కూడా ఆయన మెడలో పామును ధరిస్తూ ఉంటాడు. అలాగే ఎందుకు శివుడు మెడలో పాము ఉంటుంది, మెడలో ఉన్నటువంటి పాముకి తన యొక్క పేరు ఏంటి అనేది కూడా మనలో చాలా మందికి సందేహాలు అంటే ఉంటాయి. అయితే మార్చిలో కూడా మనకు మహాశివరాత్రి వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ రోజున శివపార్వతుల దేవుడికి అంటే శివునికి పార్వతీదేవికి కూడా ఘనంగా కళ్యాణోత్సవాలు కూడా అనేకమైనటువంటి దేవాలయాలు కూడా జరిపిస్తూ ఉంటారు. శివుడు పాముని మెడలో ఎందుకు వేసుకుంటాడు అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే శివుడు తన మెడలో పామును మోస్తున్నందున ఆయన మహిమ ప్రజలకే కాదు పాములు కూడా చెందుతుందనేసి కూడా ఇక్కడ తెలుస్తూ ఉంది. మనం పూజించే పరమశివుడు మనకు దేవుడుగా ఎలా ఉన్నాడో అలాగే పాములు కూడా శివుడిని దేవుడుగా కూడా భావిస్తూ ఉంటాయి. అందుకే నిత్యం రుద్రాక్ష పూసలు అలాగే మెడలో పాము పెట్టుకుంటారనేసి కూడా చెప్తూ ఉంటారు. శివుని మెడలో ఉన్నటువంటి పాము పేరు ఏంటి అనేది కూడా మనం తెలుసుకుంటాం ఈ వీడియోలో. శివుని మెడలో ఉన్నటువంటి పామును వాసుకి నాగ్ అంటూ ఉంటారు. అంటే వాసుకి అని అంటూ ఉంటారు. నాగరాజు కాబట్టి వాసుకి నాగ్ అంటే నాగరాజు వాసుకి అని శివభక్తుడు అనమాట. మన పురాణాల ప్రకారం సముద్ర మదనం సమయంలో వాసుకి రాజు సముద్రాన్ని మదనం చేయడానికి తాడును ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఢీ కొట్టడంతో, అంటే ఈ తాడును ఉపయోగించేవాడు ఢీ కొట్టడంతో రక్తస్రావం వాసుకి మృతి చెందుతుంది. వాసుకి భక్తికి ముగ్ధుడైనటువంటి శివుడు వాసుకిని నాగలోకానికి రాజుగా చేసి శివుని మెడలో ఆభరణంగా కూడా చుట్టుకొని వరం ఇస్తాడు. ఇవి మన పురాణాల ప్రకారం కూడా ఇలా చెప్తున్నాయి. అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది శివుని మెడలో పాము ఎందుకు వేసుకుంటారు అంటే అలాగే ఆ వాసుకి, ఆమె శివుని మెడలో ఉన్నటువంటి పాము పేరు వాసుకిగా మనకు తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. తప్పనిసరిగా ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి వీడియోల కోసం ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తాం. కాబట్టి ఈ వీడియోని ఎవరైతే శివభక్తులు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన First Guru TV channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.